గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరు తమ్మునేలు చూసారు కదా, పెరుగు గారెలు, పాకం గారెలు మినపప్పు లేకుండా ఈరోజైతే అదే రెడీ చేశానండి. మనకు అప్పటికప్పుడు తినాలనిపిస్తుంది కదా, ఇంకా మినపప్పు నానపెట్టుకోవాలి, మళ్ళీ దాన్ని చాలా ఎక్కువ పని ఉంటుంది కదా. అలా అలా కాకుండా ఇలాగైతే నేను సింపుల్గా చేస్తానండి అప్పుడప్పుడు. నేను ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా బాగుంటుంది. మనం మినపప్పు వేసుకుని వేసుకుంటాం కదా గారెలు, అలానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నేను ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం, మీరు కూడా చూసేయండి. ఇంక ఇక్కడైతే ముందుగా వచ్చేసి అయితే ఇంకా ఒక కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. సూజీ రవ్వ అంటారు కదా, అదైతే తీసుకుంటున్నాను. దాంట్లో వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇది పిండి నేను పాకం గారెలకి పెరుగు గారెలకి రెండు ఒకేసారి కలిపేసుకుంటున్నాను. కొంచెం తినే సోడా కూడా వేసుకుంటున్నానండి. తినే సోడా వేసుకోవాలి, అప్పుడే కొంచెం గారెలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇందులో అరకప్పు పెరుగు అయితే వేసుకున్నాను నేను. పెరుగు కూడా వేసుకోవాలండి, అది కూడా పుల్లటి పెరుగు కాదు, ఇలా ఫ్రెష్ పెరుగు అయితే వేసేసుకోవాలి. వేసుకుని అందులో మళ్ళీ కొంచెం వాటర్ అయితే వేసుకుని మనం ఇప్పుడు గారెల పిండి ఎలాగైతే గట్టిగా కలుపుకుంటామో అలా అయితే కలుపుకోవాలి. ఇది ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక అరగంట అలా పక్కన కొంచెం నానాలన్నమాట పిండి, అప్పుడే బాగా వస్తాయి గారెలు, లేదంటే గట్టిగా వచ్చేస్తాయి. ఇంక ఇలా వాటర్ వేసేసి ఇలా కలిపేసి అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటాను. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాతే మనం పాకం, పెరుగు ఇవన్నీ రెడీ చేసుకుందాము. అప్పుడు ఇక్కడ ఇది అవుతుంది, ఇది నానుతుంది, ఈలోగా మనకు ఆ రెండు పనులు కూడా అయిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం వాటర్ వేసేసుకుని ఇలా కలిపేసుకుని పెట్టేసుకోవాలి. మరీ పల్చగా వద్దండి, ఇలాగ కొంచెం గట్టిగానే కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఇంకొక అరగంట సేపు పక్కన పెట్టేద్దాం. ఈలోగా ఇవన్నీ రెడీ చేసుకునేలోగా ఇక్కడ మనం కలుపుకున్న పిండి అయితే చక్కగా నానుతుంది సూజీ రవ్వ. ఇప్పుడైతే ఇక్కడైతే ఫస్ట్ అయితే స్టెప్ ఇది ఇది మనం అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే ఇంకా పెరుగు గారెలే కదా, దానికోసం అయితే పెరుగు తీసుకుంటున్నాను. దానికోసం ఒక కప్పు పెరుగు అయితే తీసుకుని అందులో కొంచెం వాటర్ అయితే వేస్తాను అనమాట. కొంచెం చిక్కగా ఇలా చక్కగా కలిపేసుకోవాలి స్మూత్గా. ఇప్పుడు ఇది సాల్ట్ వేసేసి ఇలా పక్కన పెట్టేస్తాను. ఈ మాత్రం చిక్కదనం ఉంటే సరిపోతుంది. మీకు తెలిసిందే కదా పెరుగు గారెలు ఎలా చేస్తారో, మీరు మినపప్పుతో ఎలా చేస్తారో అలానే ఇవి రెడీ చేసేసుకుని పెట్టేసుకోవాలి. ఇంకా అందులో సాల్ట్ కూడా వేసేసి ఇంక ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా పాకం కోసం అయితే ఇంకొక గ్లాస్ నీళ్ళు తీసేసుకుని అయితే పాకం అయితే మరి ఇప్పుడు రెండిట్లకి కలిపి ఒకే కప్పు సూజీ రవ్వ వాడుతున్నాను కదా, అందుకే అరకప్పు బెల్లం తీసుకుంటున్నాను. సగం గారెలు పెరుగుకి, సగం గారెలు ఏమో పాకం గారెలు కనుక ఇలా అయితే తీసుకుంటున్నాను. కొంచెం పాకం ఎక్కువైనా కూడా పర్వాలేదు, మళ్ళీ మనం అది ఏ గులాబ్ జామ్ అలాంటివి కూడా రెడీ చేసేసుకోవచ్చు, పాకం ఉన్నా పర్వాలేదు. ఈ పక్కనైతే ఇంకా బెల్లం కరుగుతుంది. ఇంకా పక్కన తాలింపు పెట్టేసుకుంటున్నాను అనమాట. పెరుగు గారెలకి తాలింపు పెట్టుకోవాలి కదా, అందుకోసమైతే ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ వేసుకోవాలి. ఒక చోట నుంచి ఇది కూడా ఈ పాకం కూడా ఇలా కలుపుతూ ఉంటే కొంచెం తొందరగా కరిగిపోతుంది. చిన్న చిన్న బెల్లం నా దగ్గర అయితే ఉన్నాయి, అవి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం అయితే ఇవన్నీ వేసేసుకుని తాలింపు పెట్టుకోవాలి. బాగుంటుందండి. అంటే మనం ఎలాగా ఇన్స్టెంట్గా మనం ఇడ్లీ చేసుకోవాలన్నా దోశ చేసుకోవాలన్నా ఎలా అయితే చేసేసుకుంటామో అలాగే ఇవి కూడా గారెలు కూడా మనం ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ తాలింపు అయితే బాగా పూర్తిగా చల్లారాలన్నమాట, అందుకని తాలింపు అయితే పెట్టేస్తున్నాను ముందుగానే. కొంచెం అల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది, మనం ఆ గారెలు తినేటప్పుడు చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. మీరు అయితే పెరుగు గారెలకి ఎలాగైతే తాలింపు పెట్టుకుంటారో సేమ్ అలానే తాలింపు పెట్టేసుకోండి. మీరు ఇంకా ఇంకా ఏమైనా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి. నేనైతే ఇవే వేస్తాను. ఇంకా చాలామందికి ఇంకా ఇంకేమన్నా ఇంకా ఎక్కువగా పచ్చిమిర్చి కొంచెం అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకుంటారు కదా, అలాగే మీ ఇష్టాన్ని బట్టి వేసేసుకోండి. తాలింపు అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా అందులో కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను, అది కూడా మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, లేదంటే ఇష్టం లేకపోతే వద్దు. కొంచెం అంటే కొంచెం పసుపు కూడా వేసానండి, ఒక చిటికెడు పసుపు వేసాను. అది పూర్తిగా చల్లారనివ్వాలి, వెంటనే వేయద్దు, చల్లారిన తర్వాత వేయండి. ఇక్కడ చక్కగా బెల్లం కూడా కరిగిపోతుంది. ఇవి రెడీ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది, కాకపోతే చాలా ఈజీగా అయిపోతుందండి. ముందు మనం సూజీ రవ్వ ఎప్పుడు కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. అది నానిలోగా ఇవన్నీ చేసేసుకోవాలన్నమాట. పాకం, ఈ పెరుగు అన్నీ రెడీ చేసేసుకోవాలి. నేను ఒకేసారి రెండు రకాల గారెలు అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే చూసారా పిండి కూడా చక్కగా నానిపోయింది. ఇంకా కొంచెం టైట్గా అయిపోయింది కదా, అంటే కొంచెం మనం గారెలకి ఎలా అయితే వేసుకుంటామో అలాగే వేసుకోండి, కొంచెం గట్టిగానే వేసుకోండి. అందుకే ఇందులో తినే సోడా మాత్రం వేయాలండి, వేస్తేనే గారెలు కొంచెం సాఫ్ట్గా వస్తుంది, లేదంటే గారెలు గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని తినే సోడా వేయండి. వేసి కొంచెం పక్కన పెట్టేసేయండి. తాలింపు అయితే చల్లారిపోయింది. ఇంకా తాలింపు ఇందులో వేసేస్తున్నాను పెరుగులోని.
వేసి ఒకసారి స్పూన్తో అయితే కలిపేసుకోవాలి. మనం అన్నీ సాల్ట్ అన్నీ వేసేసాం కనుక ఒకసారి ఇలా కలిపేసుకుంటే ఇంక ఇక్కడైతే పెరుగు తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంక పాకం కూడా రెడీ అయిపోయిందండి. మరి తీగ పాకం అలా రావాల్సిన అవసరం లేదు, కొంచెం చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇది పాకం అయితే ఇంకా వడగట్టేసుకుంటున్నాను నేను. చాలా ఫ్రెష్గా ఉందండి, అయినా కూడా కొంచెం వడకట్టుకుంటే మంచిది కదా అని చెప్పేసి అయితే ఇంకా పక్కనైతే వడకట్టేసుకుంటున్నాను. కొంచెం ఆ బౌల్ కొంచెం పగిలినట్టు అనిపించిందండి, కొంచెం ఆ పాకం కారిపోతుంది. ఇంకా మళ్ళీ నాకు అమ్మో ఇది కొంచెం పగిలినట్టుందని వేరే దాంట్లోకి మార్చేసాను. ఇప్పుడైతే కొంచెం ఇప్పుడు ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి గారెల కోసమని. చూసారు, ఇలా కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది గారెలు వేయడానికి. తిని సోడా మర్చిపోకండి, వెయ్యండి. ఒకసారి మనం కొంచెం పిండి నూనెలో వేస్తే చక్కగా ఇలా పైకి రావాలి, అప్పుడే అప్పుడైతేనే గారెలు వేయాలి. అదే రాకపోతే వేస్తే గట్టిగా వచ్చేస్తాయి గారెలు. మాత్రం గట్టిగా రాకుండా మాత్రం చూసుకోండి జాగ్రత్తగా. మనకు అలా గారెలు వేయడానికి వీలుగా ఉందా అంటే పిండి గట్టిదనం సరిపోయింది లేదా మనకు తెలిసిపోతుంది. అలా వేయగానే పైకి వచ్చేసేయాలి, అప్పుడు చక్కగా నానినట్టు. లేదంటే మళ్ళీ కొంచెం సేపు అలా ఉంచేసేయండి. ఇప్పుడైతే అయితే నేను గారెలు అయితే వేస్తున్నాను. ఇవి మనం తినే సోడా వేయకపోయినా సరిగా గట్టిగా కలిపేసిన గారెలు గట్టిగా వచ్చేస్తాయండి. ఆ కలపడం చాలా జాగ్రత్తగా కలపాలి, అంటే సాఫ్ట్గా వచ్చేలా చూసుకోండి గారెలు, మళ్ళీ గట్టిగా ఉంటే బాగోదు. ఇంక ఇక్కడైతే ఇంక గారెలు అయితే వేసేస్తున్నాను. నాకంటే పేపర్ మీద పెట్టి అంటే ఆయిల్ ప్యాకెట్ మీద పెట్టడం, కవర్ల మీద పెట్టి వేయడం అలా రాదండి, నేను ఇలాగే వేసేస్తాను. మీకు కొంచెం ఇలా వేయడం రాకపోతే ఏదన్నా ఆయిల్ ప్యాకెట్ కవర్ తీసుకుని దాని మీద కొంచెం ఇలా వాటర్ లాగా కొంచెం రాసేసి గారెలు వేసేసేయండి, ఈజీగా వచ్చేస్తాయి. వాటర్ ఎప్పుడు తడుపుకునే వేయాలి గారెలు. ఇక్కడైతే గారెలు అయితే రెడీ అయిపోయినాయి. తినే సోడా అసలు మర్చిపోద్దండి, వేయండి, అప్పుడే కొంచెం సాఫ్ట్గా గారెలు వస్తాయి. అంటే ఇది మినపప్పుతో చేసింది కాదు కదా, ఉప్మా రవ్వతో చేసింది కనుక గట్టిగా వచ్చేస్తాయి, అందుకని చెప్పి తినే సోడా వేసుకోవాలి. ఒకవేళ మనకి కొంచెం గారెలు గట్టిగా వచ్చినా పర్వాలేదండి, పాకం చల్లారిపోతే మళ్ళీ వేడి చేయండి, వేడి వేడి పాకంలో వేయండి, చక్కగా అది ఆ వేడికి మెత్తగా అయిపోతాయి. మీరు గారెలు చక్కగా మెత్తగా వేయడం బట్టి ఉంటుందండి దీని టేస్ట్ వచ్చేసి. మీరు గట్టిగా వేసారంటే గట్టిగా అంటే తినే సోడా వేయకుండా ఇలా కలిపిన వెంటనే వేసే వే వేసేసారంటే గట్టిగా వచ్చేస్తాయి. ఒక అరగంట నానాల పిండి, అప్పుడే బాగా వస్తాయన్నమాట.
ఇంక ఇక్కడైతే అన్నీ వేసేసాను చక్కగా. గారెలు అయితే ఇంక రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంక ఇక్కడ పాకం రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పెరుగు కూడా తాలింపు రెడీగా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అందులో అయితే వేసేస్తున్నాను. ఒకవేళ పాకం చల్లగా అయిపోతే వేడి చేసుకోండి. గారెలు గట్టిగా ఉన్నా కూడా పాకం వేడి చేసుకుని వేసుకుంటే మళ్ళీ అవి చక్కగా ఉడికిపోతాయి, మెత్తగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక పెరుగు దాంట్లో కూడా ఇంకా నేను బీట్రూట్ కొంచెం కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ తురుముకుని అయితే వేసుకున్నాను. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఇంకా తురుముకుని అయితే ఈ పాకం గారెలు అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే రెండు రకాల గారెలు అయితే, ఒకటి పెరుగు గారెలు, ఒకటేమో పాకం గారెలు మినపప్పు లేకుండా రెడీ అయిపోయినాయి. చూసారు కదా, చాలా బాగుంటాయి. సాఫ్ట్గా గారెలు వేసుకోండి, గట్టిగా వస్తే బాగోదు. మరీ మరీ చెప్తున్నాను. ఒకవేళ నేను చేసిన విధానం నచ్చితే ఒకసారి ట్రై చేయండి. పాకం చల్లగా అయిపోతే మళ్ళీ వేడి చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.